నియోజకవర్గం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో రామగుండం ఎంఎస్ రాజ్ ఠాకూర్ ప్రెస్ మీట్ నిర్వహించి మాట్లాడుతూ సింగరేణి సంస్థను అధోగతి పాల్ చేసింది బీఆర్ఎస్ అని కార్మికులకు జీతాలు చెల్లించలేని పరిస్థితిలోకి నెట్టిన ఘనత నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ అని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆగ్రహం వ్యక్తం చేశారు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ కార్పొరేటర్లు వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు અંદર નમસ્કાર రెండు వేల పద్నాలుగు నుంచి కమిషన్ ఎక్వైరీ చేద్దాం ఎవరెక్కల దోపిడీ జరిగింది సింగ ఏ రకంగా ఇలా దిగజారి రేపు జీతాలి అనే పరిస్థితి తీసుకొచ్చిన చరిత్ర ఎవరితో బయటికి వస్తుంది కాంగ్రెస్ పార్టీ ఈ రోజు సింగరేణిని కాపాడాలి సింగరేణి పై ఆధారపడ్డ లక్ష మంది కుటుంబాలు పర్మనెంట్ ఇండైరెక్ట్ గా కాంట్రాక్ట్ కార్మికులుగా ఉన్నటువంటి వాళ్ళని కాపాడుతూ సింగరేణి వ్యవస్థను ముందుకు తీసుకుపోవాలని ఒక బలమైన సంకల్పంతో ఇలా ముందుకు పోతున్న తరుణంలో మీరు సింగరేణి పై నిందలేస్తూ సింగరేణిని మీరు చేసిన దోపిడిని ఇంకొకరికి రుద్ధరానికి ప్రయత్నం చేస్తూ తీరు తీవ్రంగా ఖండిస్తా మీరు చేసినటువంటి దుర్మార్గమైన పనులు మీరు తప్పుడు తప్పులు ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులపై ముఖ్యమంత్రిపై మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పట్టి గారిపై చేస్తే ఆలోచన సత్య దూరమైన మాటలు మాట్లాడితే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తే చెప్తా ఉన్నా ఇవాళ సింగరేణిని మోసం చేసింది మీరు ఎలా డిపెండెంట్ ఉద్యోగాల దాంట్లో మీరే మీ మనుషులే జైల్లోకి వెళ్ళి కమిషన్ వేసి విజిల్ చేసి ఇవాళ ఆ ప్రక్రియను ముందుకు సాగుతా చేస్తూ మళ్ళీ కళ్ళు కోల్లి నాటకాలు ఆడుతూ వారి పక్షాలను ఇవ్వడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు తప్పుడు సంకీర్తాలు ఇచ్చే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి చచ్చిన వైఖరి ఇలా డిపెండెంట్ ఉద్యోగ అంశంలో ఖచ్చితంగా న్యాయపరంగా చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది మార్పుల అంశంలో చేయడానికి దీంట్లో కమిటీ శాస్త్ర తండ్రితో పాటు అధికారులు మేధావులు చేస్తామని స్పష్టమైన వైఖరి ఇచ్చిన తర్వాత కూడా మీరు దాన్ని వాడుకొని బురద కార్యక్రమం చేస్తా ఉన్నారు రామగుండంలో సోలార్ పవర్ ప్లాంట్ రావద్దా రామగుండంలో పవర్ ప్లాంట్ రావద్దా ఇలా ఎన్టీపీసీ పవర్ ప్లాంట్ చేస్తాం లేదా జన్కో దాకా చేస్తాం ఏది తక్కువ ధరకు వస్తే తనకు చేస్తామని స్పష్టమైన వైఖరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సంబంధిత శాఖ మంత్రులు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ బట్టి విక్రమార్క వారు అనేక వారు చెప్పినా కూడా తప్పుడు నిందలు వేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు రామగుండంలో నడి ఊర్లో ఓపెన్ కాస్ట్ పెట్టలు ఏ బుందల కట్టే మాటలు మార్చినారా తోటి తెలంగాణ నుంచి ఉద్యమించిన వాళ్ళు మా ఏదో రోజు తిప్పి అని ముందు భయంతో రామ బొందల గంట చేయడానికి నిర్ణయం తీసుకొని ఇలా నడి ఊర్లాపన్ కాస్ తెచ్చి ఇలా ఈ ఊరిని బొందల గంట చేసే చరిత్ర మీది కాదరా